శతమఖమణినీలా చారుకల్హారహస్తా స్తనభరనమితాంగీ సాంద్రవాత్సల్యసింధుః అలక వినిహితాభిః స్రగ్భిరాకృష్టనాథా విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః.
మన ధనుర్మాస వ్రతంలో ఈరోజు 15వ రోజు. ముందుగా పాసురానుసంధానం చేసి అర్థాన్ని భావిద్దాం. ఎల్లే ఇళంకిళియే ఇన్నమురంగుదియో సిల్లెండ్రలయేన్మిన్ నంగైమీర్ పోదరుగిన్రేన్ వల్లై ఉన్ కట్టురైகள் పండేయున్ వాయరిదుం వல்லీర్గల్ నీంగళే నానేదా నాయుడుగా ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడయై எல்லாரும் పోందారో పోందార్ పోందెణ్ణికొள் వల్లానై కొన్రానై మాత్తారై మాత్తజీక్క వల్లానై మాయనై పాడేలోరెంబావాయ్. ఈరోజు ఒక విలక్షణమైన సంవాదం లోపల గోపికకి ఈ బయట ఉన్న గోపికలకు జరుగుతుంది. ఇప్పటికీ 9 మంది గోపికలు నిద్రలేపారు. ఈవిడ చివరి గోపిక, 10వ గోపిక. ఏమిటి సంవాదం? లోపల గోపిక ఉంది. ఎల్లే ఇలంకిళియే ఇన్నమురంగుదియో, ఓ లేత చిలుక ఇంకా నిద్రలేవలేదా అన్నట్టు బయట వాళ్ళు అన్నారు. సిల్లెండ్రలయేన్మిన్ నంగైమేర్ పోదరుగిన్రేన్, గొల్లుమని అలా అరవవద్దు, మీరు పెద్ద పూర్ణుల్లా కనిపిస్తున్నారే అన్నట్టు లోపల ఆవిడింది. వల్లై ఉన్ కట్టురైగల్ పండే ఉన్ వాయరిదుం, నీ నోటి యొక్క వాచాలత మాకు బాగా తెలుసులే అమ్మా అని లోపల నుంచి వీళ్ళు బయట నుంచి వీళ్ళు లోపల గోపికనన్నారు. వల్లీర్గల్ నీంగళే, లేదు లేదు మీరే బాగా మాటలు నేర్చిన వాడని లోపల ఆవిడని మళ్ళీ తమాయించుకొని నానేదా నాయుడుగా, లేదు లేదు నాదే, నేనే మీరు చెప్పినట్టు కలిగిన దాన్ని, అలాంటి గుణములు కలిగిన దాన్ని అంటూ ఆవిడ మళ్ళీ అంగీకరించింది. ఒల్లై నీ పోదాయ్, అందరూ వచ్చారా వెళదామా, ఉనక్కెన్న వేరుడమై, ఆవిడ మౌనంగా ఉంటే వీళ్ళు అన్నారట, ఉనక్కెన్న వేరుడమై ఎల్లాரும் పొందారు పొందార్ పొందిణ్ణికొల్, నీ ప్రత్యేకత ఏంటి నీకు వేరేగా చెప్పాలా అన్నట్టుగా బయట వాళ్ళు అంటే, అందరూ వచ్చారని ఆవిడ అడిగితే వచ్చారు కావాలంటే వచ్చి పోందార్ పోందేణ్ణికొల్ లెక్క పెట్టుకోమని వీళ్ళంటే, వల్లానై కొన్రానై మాత్తారై మాత్తజీక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయి. ఒక కువలయా పీడమనే గజాన్ని వంచి సంహరించిన మహాబలశాలి మహామాయావి అయిన స్వామిని పాడదాం రమ్మని ప్రార్థించారు. ఈ కాన్వర్జేషన్ ఎట్లా ఉంటుందంటే, బయట వాళ్ళు ముందు అధిక్షేపించారు లోపల ఉండే గోపికని, ఆవిడ తిరిగి వీళ్ళకి మాట సమాధానం చెప్పింది. వీళ్ళు ఎదురుగా ఒక మాట అన్నారు, మళ్ళీ ఆవిడ మాట చెప్పబోయి ఒకసారి ఆగి లేదు లేదు మీరన్నదే నిజమంటూ శాంతించింది. ఇది భక్తుల దశలలో చాలా పెద్ద దశ అంటారు.
ఎప్పుడైనా గురువును మహాత్ములను సేవించేప్పుడు వాళ్ళు ఏదైనా మనల్ని ఒక మాట అంటే అహంకరించి కోపం తెచ్చుకొని తిరిగి దానికి రియాక్ట్ కాని స్థితి. ఈ దశ అన్ని భక్తి దశలలో, యోగ సాధన దశలలో ఉత్తమమైన పరమోత్కృష్టమైనటువంటి సాధనా విశేషాన్ని కలిగిందని చెబుతారన్నమాట. దీనికి ఉదాహరణ మనకి భరతుడు కనబడతాడు రామాయణంలో. భరతుడు రామచంద్రుడు అడవికి వెళ్ళాక తిరిగి అయోధ్యకి ఆయన వచ్చాడు. ఆయనకి తెలియదు జరుగుతున్నట్టు. ఆయన మేనమామ గారి ఇంటికి వెళ్ళి ఉన్నారు శత్రుఘ్నుడితో సహా. తిరిగి వచ్చిన తర్వాత ఆయనకి పరిస్థితి చూస్తే అర్థమైంది అప్పుడు అక్కడ ఏం జరిగిందో. ఇలా తల్లి కోరిక కోసం తల్లి చెప్పలేకపోతే ఆ మాట తండ్రి చెబితే రామచంద్రుడు లక్ష్మణ సీతా సమేతుడై ఆయన నారబట్టలతో అన్నిటిని వదిలిపెట్టేసి రాజ్యాన్ని వదిలిపెట్టి అడవికి వెళ్ళాడని తెలిసింది. చాలా కోపం వచ్చింది, చాలా బాధేసింది, విపరీతమైన ఏడుపు వచ్చింది. ఎందుకంటే భరతుడికి ఒక కోరిక ఉండేటండి, ఎక్కడ ఒక సింహాసనం కనిపించినా అందులో రాముడు కూర్చొని పరిపాలిస్తున్నట్టే చూసేవాడు. ఆయనకి అది చాలా ఇష్టమైన కోరిక. అది జరగకుండా పోయేసరికి చాలా బాధేసింది ఆయనకి. దాంతో శత్రుఘ్నుడికి కోపం వచ్చింది. శత్రుఘ్నుడు అన్నట్ట, అసలు దీనికి మొత్తానికి కారణం మందర, ఆ మందరని చంపేసేద్దాం అన్నట్ట ఆయన కోపంతో. అంటే అప్పుడు భరతుడు చెప్పేట, ఏ దాసి అయినా తను ఎవరి దగ్గర సేవ చేస్తుందో వాళ్ళ కొడుకు బాగుండాలని కోరుకుంటుంది కదా, అది మానవ సహజం కదా అన్నట్ట. అయితే ఆవిడ అట్లాంటి చెడు మాటలు చెప్తే విన్న కైకది తప్పు కదా, కైకని లేకుండా చేసేద్దాం అన్నట్ట. అప్పుడు దానికి భరతుడు అన్నట్ట, ఏ తల్లైనా తన కొడుకు బాగా అందరికంటే గొప్పగా ఉండాలని అనుకుంటుంది కదా, ఆవిడది తప్పు లేదన్నట్ట. అంటే అసలు ఇది కాదు, భార్య కోరకోని కోరిక కోరితే అది ఒప్పుకున్న రాజున్నాడే దశరథుడు, ఆయనది తప్పు, ఆయన్ని ఏమైనా చేద్దాం అన్నట్ట శత్రుఘ్నుడు. అయ్యో, ఏ భర్త అయినా తన భార్య కోరిక అడిగితే చేయకుండా ఎట్లా ఉంటాడు, ఆయనది తప్పు లేదన్నట్టు. మరి ఎవరిదయ్యా తప్పు? నాది అన్నట్ట. భరతుడు తప్పుని మందర మీదకి నెట్టలేదు, వాళ్ళ అమ్మ మీదకి నెట్టలేదు, దశరథుడి మీదకి నెట్టలేదు. సహజంగా మనం ఎప్పుడైనా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తప్పుల్ని మనం ఫెయిల్యూర్ అయినా లేకపోతే మనం ఇంకోటి జరిగినా ఇతరుల మీద తప్పుల్ని నెడతాం. భరతుడు అవి ఏం చేయలే, తప్పు తన మీద వేసుకున్నాడు. ఎందుకంటే నాకు ఒక కోరిక ఉంది, నేను రోజు రాముని సింహాసనాధిష్టానండుగా సింహాసనాన్ని అధిరోహించి రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే ఆ ఠీవిని, ఆ దివ్య మంగళ విగ్రహాన్ని చూడాలనుకున్నానయ్యా, అది జరగలేదంటే నా పాపం కారణం, వీళ్ళ తప్పులు కావంటూ పాపాన్ని తన మీద వేసుకునే అంత భరించే శక్తి కలిగిన వాడు భరతుడు. ఇది ఒక అద్భుతమైన భక్తికి ప్రథమ ఉదాహరణ భరతుడంటే అంటారన్నమాట పూర్వులైన మహనీయులైన ఆచార్యులంతా. ఇట్లాంటి స్థితి గోపికలో ఏర్పడాలి. అలాంటి స్థితి కలిగినటువంటి గోపికని ఈనాటి పాసురంలో గోదాదేవి నిదురలేపింది. అలాంటి పరిపూర్ణులైనటువంటి ఒక మహా భక్తురాలైన గోపిక వచ్చి వీళ్ళతో చేరింది. ఈ పాసురం ద్వారా వీళ్ళు తిరుప్పాణి ఆళ్వార్ అనే ఒక మహానుభావులు, ఈయన్ని యోగి వాహనుడు అని కూడా పిలుస్తారు. అట్లాంటి మహాత్ముణ్ణి ఈరోజు పాసురంలో నిదురలేపారనమాట. ఏమిటి ఈయన గొప్పతనం? ఈయన శ్రీరంగంలో ఉండేవారు ఈ మహాత్ముడు. ఈయన లోకమంతా గొప్పది కాదు అంటే లోకంలో ఇవేళటికి కొన్ని అగ్రవర్ణాలు, కొన్ని తక్కువ వర్ణాలు భావాలు కొందరికి ఉన్నాయండి. ఇవి శాస్త్రాల్లో లేవు, మతంలోనూ లేదు, ధర్మంలో లేదు, సంప్రదాయంలో లేదు. మీరు భగవద్గీత చదవండి, ఎక్కడా ఆయన ఒక వర్ణాన్ని అడ్రస్ చేయలేదు. వేదాలు చదవండి, సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలని చెప్పింది, అందరూ అంది. అది ఈ దేశమా, ఈ మతమా, ఈ కులమా, ఈ వర్ణమా, ఈ వర్గమా ఎక్కడా చెప్పలేదండి. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకమంతా బాగుండాలని చెప్పిందండి. సర్వే భద్రాణి పశ్యంతు, అసలు మనుషులేంట్రా బాబు, చెట్టు చేమ జీవరాశి నది పుట్ర అన్నీ బాగుండాలి, చరాచర ప్రపంచం బాగుండాలనే కాంక్ష మనకు శాస్త్రాల్లో కనబడుతుంది. ఈ మనుషుల్లో వర్గాలు ఇవన్నీ కూడా రాజకీయాలు వచ్చాక ధన ప్రతిపాదిక మీద వీడు తక్కువ వీడు ఎక్కువ అనే భావాలు వచ్చాయి తప్ప శాస్త్రాలు ఎక్కడా ఆ మాటలు చెప్పలా. శాస్త్రాల సారం నిజంగా తెలుసుకొని ఆచరించిన మహానుభావులు ఎప్పుడు కూడా అట్లా ప్రవర్తిల్లి ఉంటే సొంత తండ్రికి పితృకార్యాలు చేయని రాముడు ఒక పక్షికి బ్రహ్మ మేధ సంస్కారం చేశాడండి. ఒక పక్షి, జంతువు విడిపోతే నాకెందుకు అనుకోలే, తన భార్యని కాపాడటం కోసం ప్రాణాలు విడిచిన ఒక పక్షికి సన్యాసులు యోగులు పరమపదించాక వేద మంత్రాలతో పరమవైదికంగా ఏ సంస్కారం చేస్తారో అది రాముడు స్వయంగా జటాయువుకి నిర్వహించాడండి. రామాయణం చదివితే ఆశ్చర్యం వేస్తుందండి. తన వర్ణం కాదు, తన వర్గం కాదు, తనంత ధనం లేదు, చదువు లేదు, అలాంటి గుహుణ్ణి ఆలింగనం చేసుకొని నా తమ్ముళ్ళ కంటే నువ్వే గొప్పవాడివి, నాకు ఆత్మసముడవైన తమ్ముడివి నీవు అన్నాడండి రామచంద్రుడు. రామాయణం చదివితే ఇది నేర్పిందండి. చాలామంది తెలియక మన ధర్మాలను విమర్శిస్తూ ఉంటారు. హిందూ ధర్మంలో అగ్రవర్ణాలకి పీట వేశారు. ఎవరు వేశారు? మనుషులు వేశారు. హిందూ ధర్మం వేలా, భారతీయ సనాతన వైదిక ధర్మం వేలా. ఈ మధ్యకాలంలో పుట్టే మనుషులు వేశారు ఇవన్నీ. ఆ మనుషులకు ఉండేటువంటి చెడు బుద్ధుల్ని మతం పేరు, మతం పైన బ్యానర్ పెట్టుకొని వీళ్ళ పనులన్నీ వీళ్ళు చేసి చెడ్డ పేరు దానికి తెచ్చారు. చదవండి ఒకసారి ఒరిజినల్ స్క్రిప్ట్స్, రామాయణ భారత భాగవతాలు చదివితే దేవతలకి చెందిన కుమారుడు, ఇంద్రుడి కుమారుడు జయంతుడు, వాడు ఒక చెడ్డ పని చేశాడు, వాడికి అసురా అనే టైటిల్ ఇచ్చేశారండి. మరి వాడిని అగౌరవపరచకుండా గౌరవించాలి కదా. పుట్టిన వర్ణం గొప్పది, చేసిన పని చెడ్డది, అందుకని వాడిని ఆ పనికి తగ్గట్టే సంభావించారు. రాక్షసుడిగానే పుట్టాడు ప్రహ్లాదుడు, కానీ అందరూ కీర్తించాడు ఆ మహానుభావుని ఆయనకుండే విష్ణు భక్తిని చూసి. కనుక భక్తికి గౌరవం జాతికి కాదు, సంస్కారానికి గౌరవం పుట్టుకకి కాదు, ప్రవర్తనకి గౌరవం ఇక్కడ ఏ వర్గంలో ఏ వర్ణంలో పుట్టావో కాదు. ఇది భారతీయ ధర్మం నేర్పింది. అది అర్థం చేసుకోలేని వాళ్ళు ఇవ్వేళ నిన్న మొన్న ఎప్పుడు ఉంటారు. అలాంటి పీపుల్ని చూసి అవి ధర్మాలకు అంటకట్టకూడదు మనం.
ఇది మనకు తెలియాలని భగవద్రామానుజు వారు ఆళ్వార్లందరికీ ఆలయ ఆరాధ్యత స్థానంలో ఉంచి నేర్పించారు మనకి. ఈవేళ మహానుభావుడు అట్లాంటి వాడు. ఈయన తక్కువ వర్ణానికి చెందినవాడు అని ఆయన్ని గుళ్ళోకి రానివ్వలేదు. అప్పుడుండే కొంతమంది దుర్బుద్ధి కలిగిన వాడు, దుర్బుద్ధి కలిగిన వాడు అన్ని కాలాల్లో ఉంటారు కదా. మన ఇంట్లో కూడా రోజు దుమ్ము పడుతుంది, రోజు చిమ్ముకుంటాం కదా. సో ఎప్పుడూ ఉంటుంది. బియ్యం కొనుక్కుంటే ఆ బియ్యంలో పురుగు పడతాయి, ఏరుకొని తింటాం. ఏదో కాయగూరలు కొంటే వాటిల్లో పురుగులు వస్తాయి, తీసేసి తింటాం. ప్రపంచంలో అన్ని వస్తువుల్లో అన్నిట్లో దుమ్ము కలుస్తున్నట్టే భావాల్లో కూడా కాలుష్యం అన్ని కాలాల్లో జరుగుతూనే ఉంటుంది. సో ఆ కాలంలో కొందరు భావ కాలుష్యం కలిగిన వాళ్ళు ఈయన్ని గుడిలోకి రానివ్వకుండా ఆపేశారు. ఈయన ఫీల్ అవ్వలేదు దానికి. ఈయన బయట ఉండి భగవంతుడి దివ్య మంగళ విగ్రహం కలిగినదే కదా ఈ ఆలయం అంతా, దాన్ని చూస్తానని ఆలయాన్ని చూస్తూ ఉన్మస్తకమై భగవద్భక్తి ప్రవాహంలో మునిగి కావేరీ తీరపు ఇసుక తిన్నెలలో నిద్రిస్తూ ఉండాడు. యోగా నిద్రలో ఉన్నాడు ఈ మహానుభావుడు. ఓరో తెల్లవారుజామున ఆలయంలో ఆరాధన చేసేటువంటి ఒక అర్చక స్వామి ఉండేవారు, ఆయన్ని లోకసారంగ ముని అంటారు. ఆ మహానుభావుడు కావేరీ నది దగ్గరికి తీర్థం కోసం వెళ్ళాడు. తీర్థం తీసుకొని వస్తూ వస్తూ దారిలో రంగనాథ భక్తి ప్రవాహంలో మగ్నుడైనున్న ఈ మహానుభావుడిని కాళ్ళతో తగిలాడు. ఈయనకి తెలియదు ఆయన వస్తున్నాడని, ఆయన చూసుకోలేదు ఈయన అక్కడ ఉన్నాడని తగిలాడు. దాంతో ఆయన నా మడి కాస్త వ్యర్థమైంది, నన్ను తాకి అపవిత్రం చేశావంటూ ఈయన్ని దూషించి ఓ రాయితో కొట్టాడు. రక్తం కారింది. అప్పటికీ ఈయనకేం వాళ్ళ మీద కోపం రాలేదు. అయ్యయ్యో చూడలేదండి, నేను భగవద్ భక్తిలో మునిగి ఉన్నాను, నాకు తెలియదంటూ ఆయన పక్కకి తలిగాడు. ఈయన అలాగే బాధపడుతూ తీర్థం అపవిత్రమైంది అనుకుంటూ ఆలయంలోకి వెళ్ళాడు. ఆ ఆలయంలో స్వామికి కూడా రక్తం కారుతుంది. ఆశ్చర్యపోయాడు. నేను అతన్ని కొడితే స్వామికి రక్తం వస్తుందంటే మూర్తికి, విగ్రహమూర్తికి అనుకున్నాడు ఈయన. అప్పుడు స్వామి అర్చకావేశతమై అర్చక ముఖంగా, నువ్వు మహా తప్పు చేశావు, అతడు పరమ పవిత్రుడు, పరమ వంద్యుడు, ఆయన వెళ్ళి నీ భుజాల మీద ఎక్కించుకొని ఈ గుడికి తీసుకురా అని పంపాడు. దాంతో ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. మళ్ళీ ఏం తప్పు చేశాను ఈయన పరిగెత్తాడు. చివరికి ఆయన్ని పట్టి, ఆ పాదాలు పట్టి క్షమించమని ప్రార్థించి, భగవంతుడే నిన్ను తెమ్మమంటున్నాడయ్యా అని తన వీపు మీద ఎక్కించుకొని ఆలయంలోకి తీసుకెళ్ళాడు ఈ మహానుభావుణ్ణి. అప్పటి నుంచి ఆయనకి యోగి వాహనుడు అని పేరు. లోకసారంగ మునే స్వయంగా ఎత్తుకొని తీసుకువెళ్ళాడు కనుక ఆ మహానుభావుని యోగి వాహనుడు అంటారు. వెళ్ళి భగవద్ దర్శనం చేశాడు. భగవంతుడి మీద అద్భుతమైన గానాలు చేశాడు ఆ మహానుభావుడు. అంటే తన్ని ఒకళ్ళు దూషించినా, నిందించినా, కొట్టినా దానికేమి తొట్రుపాటు చెందలా, తిరిగి వాళ్ళని కొట్టాలనో దూషించాలనో తిట్టాలనో చెయ్యకుండా తను భగవద్ అనుభూతి చెందటమే లక్ష్యంగా దానికి ఏవి ఆటంకాలు కావనగలిగే దశకు చేరినటువంటి మహానుభావుడు ఈనాటి గోపిక ద్వారా లేపపడ్డాడు. అట్లాంటి జ్ఞానిని గోదమ్మ నిదురలేపి ఈ గోష్ఠికి పరిపూర్ణమైన ఒక పదుగురు వివిధ దశా విశేష అవస్థలను పాలించే ఆళ్వారులని, జ్ఞానులని, యోగులని, మహనీయులని, సమాధి దశకు చేరినటువంటి అద్భుతమైనటువంటి ఆ పరమాత్మ జ్ఞాన సంపన్నులని, పరమైకాంతిక భక్తి నిష్ఠులని ప్రపన్న విశిష్ట గరిష్ఠులని ఈనాటి పాసురం ద్వారా అమ్మ సమకూర్చుకొని ఈ గోష్ఠికి పరిపుష్టి ఏర్పరచుకొని ముందుకు సాగుతున్నారు. క్రమంగా తెలుసుకుంటూ ముందుకు వెళదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.